Hello friends, welcome back to our channel. Please like my video, subscribe to my channel. మందారాలు ఈరోజు బ్లూమ్ అయినవి చూడొచ్చు ఇక్కడ మీరు. కౌంట్లెస్ థౌజండ్లో ఉంటాయి అన్ని ఫ్లవర్స్ కలిసి, ఎక్కువే ఉంటాయని అనిపిస్తుంది. అసలు ఇన్ని ఫ్లవర్స్ చూడడానికి రెండు కళ్ళు సరిపోవు. ఇలా పూయడానికి గల రీజన్ మనం ఇచ్చే పోషకాలు. బాబా అసలు ఎంత బాగా తెలుసా, చాలా బాగా బ్లూమ్ అయినాయి. ఇలాంటి ఫ్లవర్స్ మీ గార్డెన్లో కూడా పూయాలంటే పింక్ మందార పెట్టుకోండి. ఇది స్టెమ్ కటింగ్ ద్వారా కూడా పెరుగుతుంది. అలాగే దీనికి ఇస్తున్న పోషకాలు కూడా నేను ఈ వీడియోలో చివర్లో చెప్తాను, చూపిస్తాను చూడండి. మీకు మందార మొగ్గలు రాలిపోతున్నాయి, ఎక్కువ పువ్వులు రావట్లేదు, ఏవైనా కాయలు రావట్లేదంటే ఇలా నేను చూపించే ఈ పోషకాలు చేసి ఇవ్వండి, చాలా చక్కగా వస్తాయి. మీకు ప్రతి వీడియోలో కూడా నేను చెప్తూనే ఉన్నాను ఎలాంటి పోషకాలు ఇవ్వాలి ఏంటి అనేది. ఇంక ఇప్పుడైతే అన్నీ స్టార్ట్ చేయాలి ఫ్రెండ్స్. ఇంకా బనానా ఫర్టిలైజరు అన్నీ పొడి రూపంలో కానీ లిక్విడ్ రూపంలో కూడా అన్నీ చేసేసుకొని, అంటే సాయిల్ మిక్సింగ్ పర్ఫెక్ట్గా చేసుకుంటే ఒక 2-3 హార్వెస్టుల తర్వాత కూడా ఇవ్వచ్చు. పొద్దున్నే ఇక్కడ పైకి వచ్చాను, మళ్ళీ అది కింద ఉంటుంది ఆ మందార. ఇక్కడ చూడొచ్చు టేబుల్ రోజ్ కూడా చాలా చక్కగా అయితే టేబుల్ రోజ్లో కూడా కలర్స్ అనేది కలెక్ట్ చేసి పెట్టుకున్నాను అనుకో చాలా బాగుంటుంది. అది పింకు మందార, ఇది రెడ్ మందార. ఇక్కడ కూడా అంత చక్కగా పూయాలంటే ఇది 4 ఇయర్స్ నుంచి మొక్క అసలు ఒక్కసారి కూడా ప్రూమింగ్ చేయలేదు. ఈసారి మెయిన్ ఎన్ని పోషకాలు ఇచ్చామనేది కాదు, మొక్కని ప్రూమింగ్ చేసుకోవడం కూడా చాలా ఇంపార్టెంట్. ఆ ప్రూమింగ్ తర్వాత కూడా చాలా చక్కగా చిగుళ్ళతో మొగ్గలు అనేది వస్తాయి. అయితే ఇది చూడండి సైజు, ఆకు కూడా సైజు అలాగే ఉండిపోతుంది. ఇది ఖచ్చితంగా ప్రూమింగ్ చేయాలి. ఏంటంటే ఆఫ్టర్ 4 ఇయర్స్ తర్వాత కూడా నేను ఇప్పటి వరకు చేయలేదు అనుకుంటున్నాను. కాకపోతే ఫ్లవర్స్ వస్తున్నాయి కదా అందుకే చేయబుద్ధి అవ్వట్లేదు, కానీ ఖచ్చితంగా చెయ్యాలి. ఇక్కడ చూడొచ్చు, దీన్ని ఏమంటారు, నేను అనుకున్నాను కదా బీన్స్ ప్లాంట్ అనుకున్నాను, కాదు ఇది ఏదో బొబ్బరి ప్లాంట్. ఇది కూడా హైబ్రిడ్ది. ఇది ర్యాండమ్గా మొదలైంది, జర్మినేట్ అయింది, కాయలు వస్తున్నాయి. అయితే ఈ కాయలు ఏం చేయాలో నాకైతే అస్సలు అర్థం కావట్లేదు ఫ్రెండ్స్. ఇవి ఏం చేస్తారు మీకు ఏమైనా తెలుసుంటే నాకు వీడియోలో కామెంట్లో చెప్పండి. ఇవి వస్తున్నాయి కానీ వీటిని ఏం చేస్తారో అసలు నాకు అర్థం కావట్లేదు. అలాగే ఈరోజు దొండకాయలు కూడా చక్కగా వచ్చాయి. అసలే ఇప్పుడు మార్కెట్లో కాస్ట్ మామూలుగా లేదు వెజిటేబుల్స్కి. అలాంటి టైంలో మన గార్డెన్లో మాత్రం దొండకాయలు, బీరకాయలు, అలాగే తోటకూర, పాలకూర అండ్ ఇక ఇప్పుడు చూపించాను కదా బొబ్బరికాయలు, అవి ఏం చేస్తారో మాత్రం నాకు తెలియదు, కానీ ఇవైతే వస్తున్నాయి. ప్రజెంట్ ర్యాండమ్గా వచ్చిన దోసకాయలు కూడా కొన్ని పాలినేట్ చేసాను, అవి కూడా వస్తున్నాయి.
చక్కగా వస్తున్నాయి ఫ్రెండ్స్. కొన్ని అయితే అసలు పాత మొక్కలు ఇప్పుడు చాలా బాగా వస్తున్నాయి. కొత్తవి చిక్కుడు కూడా నాటాను. మొన్న రీసెంట్గా మనం కొమ్మల ద్వారా దొండపాదు పెట్టుకున్నాం కదా, అవి కూడా రీపాట్ చేసుకుంటాను. ఇంక ఇప్పుడే చేయలేదు, కొంచెం తీగ అల్లిన తర్వాత అల్లుకున్న తర్వాత చేసుకుందామని ఉంచాను. ఇగో ఇది పైకి ఎక్కలేక వదిలేస్తే ఆ ఉడతలు మొత్తం రోజు పైకి ఎక్కి మొత్తం మొక్కను పాడు పాడు చేస్తున్నాయి, తినేది కాక. ఒక 4 ఉడతలు ఉన్నాయి కిందికి మీదికి ఒకటే అసలు అల్లరి అల్లరి చేస్తున్నాయి. ఇక్కడ లాస్ట్ ఇయర్ చిక్కుడు పెట్టుకున్న మొక్కకే ఇలా చిక్కుడు గింజలు దాని మధ్యలో అలాగే ఉండిపోయాయి. నేను ఇంట్లో ఇన్ని చిక్కుడు ఉన్నా కూడా నేను అవి పెట్టకుండా ఇవి బయట ఇవి దొరికాయని చెప్పేసి ఇవే పెడుతున్నాను. దాంట్లో ఇరుక్కుపోయి అలా ఎండిపోయినాయి దానిపైనే, ఆ జాలిపైన. సరేలే ఇవే పెడదాంలే, అవి ఎట్లాగో మా గివ్ అవేలో వాళ్ళకి సెలెక్ట్ చేసి పెట్టాం కదని చెప్పేసి అవి పక్కన పెట్టాను. అవే సీడ్స్ అయితే నాటుకున్నాను. జర్మినేట్ అయిన తర్వాత మీకు చూపిస్తాను. ఇక్కడ చూడండి అది నిమ్మకాయలు చూడండి. ఇది మొత్తం రీపాట్ కూడా చేసుకున్నాము. మన్నే మొత్తం కట్ చేసా, ఎంత బుషీగా ఉండి దానికి అసలు ముళ్ళులు ఉంటాయి కదా, టచ్ అయితే చాలు ఫుల్ పెద్దగా ఉందని చెప్పేసి మొత్తం కట్ చేశాను. కట్ చేసి ఆకులు కూడా ఒక దాంట్లో వేసి బాగా బరువుగా మట్టి వేశాను. అది కూడా కంపోస్ట్లో కలిసిపోతుంది. అంతా కట్ చేశాక చక్కగా కనిపిస్తుంది. లేదంటే ఎటు చూడు అసలు ఆ కాయలు ఎక్కడున్నాయో కూడా అర్థమయ్యేది కాదు. ఇక్కడ చూడండి, ఇది దోసపాదు. ఇది నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఆల్రెడీ మొలకెత్తింది. సరేలే కాయలు వస్తాయి కదని వాటర్ వేస్తూ అట్లాగే ఉంచాను. ఇప్పుడు పిందెలు చూడండి, ఇలా వచ్చినప్పుడు దీన్ని ఇంకొక మేల్ ఫీమేల్ అనేదాన్ని పాలినేట్ చేసుకోవాలి. కాకపోతే ఇక్కడ మీరు చూస్తున్నారా హనీ బీ కూడా వచ్చింది. ఈ ఎల్లో కలర్ పూసే ఫ్లవర్స్కి బాగా అట్రాక్ట్ అవుతాయి హనీ బీసు. మన బీరపాదు ఉన్నాయి కదా, దానికి ఎప్పుడు కూడా హనీ బీస్ రావు, ఎందుకంటే బీరపాదు ఈవినింగ్ పూస్తుంది కాబట్టి. ఇది అది కాకరకాయ కానీ కాకరపాదుకు కానీ ఇట్లా దోసపాదులకు కానీ హనీ బీస్ అయితే మన గార్డెన్లో చాలా వస్తాయి. వీలైనంత వరకు దోసకాయ పాదులు మొలకెత్తితే తీసి పడేయకండి. ఇది కూడా చూడండి కాటన్ ప్లాంట్, ఇది కూడా సమ్మర్లోనే జర్మినేట్ అయింది. నేను ఊరెళ్ళి వచ్చేసరికి ఉంది, చిన్నప్పుడు కూడా మీకు చూపించాను. 1 మంత్లోనే ఇంత పెద్దగా ఫ్లవర్స్ వచ్చినాయి కూడా. కాకపోతే ఇది నేను పూజ కోసం పగిడి పత్తి వాడతానా అదా లేకుంటే మామూలుగా వచ్చే కాటనా తెలియట్లేదు. మామూలుగా వచ్చే కాటన్ కూడా ఈ మధ్య నేను ఊరు నుంచి తెచ్చాను, పగిడి పత్తి అయిపోయిందని చెప్పేసి. పగిడి పత్తి అయితేనే ఉంచుతాను, మామూలు కాటన్ అయితే ఇంకా చూడాలి. కాటన్ మొక్క ఇంట్లో ఉండొద్దు అంటున్నారు, అది నిజమో కాదో తెలియదు, మీకేమైనా తెలుసుంటే చెప్పండి. అలాగే ఇక్కడ ఈ బొబ్బరి కూడా చూపించాను కదా, ఇది కూడా ర్యాండమ్గా వచ్చి ఇది కూడా బీభత్సమే సృష్టిస్తుంది. ఎంత పెద్దగా వెళ్ళిపోయింది తెలుసా. నేనేమనుకున్నానంటే అదేదో బీన్స్ మొక్క అనుకున్నాను. ఇక్కడ చూడండి జామ మొక్క కూడా ర్యాండమ్గా వచ్చింది. మేము జామకాయలు బాగా తింటాం, ఆ సీడ్స్ పడి ఎలా మొలకెత్తిందో. కాకపోతే ఇది ఏం జామో మాత్రం తెలియదు. తైవాన్ జామ్ అయితేనేమో చాలా తొందరగా కాయలు వస్తాయి. ఇంక ఈమె కూడా దర్శనం ఇచ్చింది ఇక్కడ చూడండి. నేనైతే జొన్నలు అయితే కడిగి పోస్తాను ఎప్పుడు వాటరు. జొన్నలు నేను జొన్న రొట్టె కోసం జొన్నలు కడిగినప్పుడు గార్డెన్లోనే కడిగేస్తాను, వాటర్కి సింక్లో వారబోయడం ఎందుకని చెప్పేసి. మరి ఆ జొన్న మొక్కనో స్వీట్ కార్నో తెలియదు. స్వీట్ కార్న్ కూడా అప్పుడప్పుడు తెచ్చుకొని తింటాం కదా, మరి ఏదో చూడాలి ఇక. ఇంకా టేబుల్ రోజ్ అయితే చాలా బాగున్నాయి. ఇవి 2 డేస్ ఆ మధ్య కూడా ఇక్కడ చూడండి బటర్ఫ్లై వచ్చింది. ఇవి ఈ బీన్స్ అనేది ఇప్పటికీ 3-4 టైమ్స్ హార్వెస్ట్ చేశాను. దొండకాయలు అయితే ఇన్ని వచ్చాయి ఫ్రెండ్స్. మళ్ళీ మన దగ్గర ఉన్న అంటుతో చేసిన దొండపాదులు కూడా త్వరలోనే పెట్టబోతున్నాం. ఇవన్నీ ఇంత మంచిగా రావడానికి దీంట్లో ఏమేమి వేశానంటే బాగా మామిడి పళ్ళు గుజ్జు వేశాను, ఒక 2 గ్లాసుల గంజి వేశాను, ఒక 4 గ్లాసుల బియ్యం కడిగిన వాటర్ వేశాను, ఒక 5 టేబుల్ స్పూన్ల టీ పొడి వాటర్ వేశాను, టీ పొడి నానబెట్టి వేశాను. అలాగే ఉల్లిపాయల తొక్కలు, కూరగాయ తొక్కలన్నీ వేసి ఈ మొక్కలకైతే ఇస్తున్నాను ఫ్రెండ్స్. అంటే ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, పడిన రోజు ఇవ్వకుండా పడని రోజు మాత్రమే ఇస్తున్నాను. పడినప్పుడు ఇవ్వకూడదు ఫ్రెండ్స్, ఎందుకంటే డ్రైన్ హోల్స్ నుంచి వేస్ట్గా పోతాయన్నమాట. ఇక్కడ కూడా మళ్ళీ బీన్స్ మళ్ళీ హార్వెస్ట్ చేశాను ఇంకొక రోజు. ఇది బీన్స్ కాదు, ఇదేమంటారు బొబ్బరి చెట్టు అనుకుంటా. అలా వస్తూనే ఉన్నాయి. నాకు ఫస్ట్ రోజు ఏం చేయాలో తెలియక గ్యాస్ మీద కాల్చుకుని ఓన్లీ సీడ్స్ తిన్నాను. అంటే ఇవి ఏమైనా కర్రీ చేసుకోవచ్చా? మాకు తెలిసి అయితే బొబ్బర్లు అయితే వడలేసుకుంటాము, ఈ పచ్చివి అయితే చాలా ఉంటేనైతే ఉడికించుకొని బాయిల్ చేసుకొని తింటాము. ఈ 4-5 ఉన్నాయి, ఇవి ఏం చేయాలి, కర్రీ చేసుకుంటారో తెలియదు నాకు, మేమైతే ఎప్పుడూ చేయలేదు. కరివేపాకు కూడా చాలా చక్కగా వస్తుంది. అన్నీ ర్యాండమ్. ఈ సంవత్సరం అయితే నేను పెట్టిన మొక్కలైతే బెండ మొక్కలు అయితే లాస్ట్ ఇయర్ సీడ్స్ అస్సలు ఎందుకో జర్మినేట్ అవ్వలేదు. బీరకాయలు కూడా బీభత్సం సృష్టిస్తున్నాయి, చాలా ఎక్కువగా వస్తున్నాయి, బాగా హార్వెస్ట్లు చేస్తున్నాను. ఇలాంటి పోషకాలు ఇచ్చి మీరు కూడా ఇలాంటి హార్వెస్ట్లు తీసుకోండి. ఇంత చక్కటి ఫ్లవర్స్ కూడా పూయించండి ఫ్రెండ్స్. మన గార్డెన్లో త్వరలో లోటస్ ప్లాంట్ పెట్టబోతున్నా. నాకు వైలెట్ కలరు చాలా నచ్చుతుంది, ఇదే లోటస్ పెంచుదామని అనుకుంటున్నాను. ఇది ఫ్రెండ్స్, మీకు ఏమైనా డౌట్ ఉంటే కామెంట్లో అడగండి. Thanks for watching friends. Please like my video, subscribe to my channel.